చెత్త ఆడేలో తెలియని వాళ్ళతో నేను ట్రావెల్ చేస్తున్నానా లేదా, మీరు కూడా చేస్తున్నారా లేదా? చేస్తూ ఉండరు, ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక చిన్న చెత్త మనం ఏడ ఏళ్ళ కానీ తెలియని, కనీస జ్ఞానం లేని samajamlo మనం ఉండం, తెలిసి కూడా చేయడం లేదు. గ్రామ పంచాయతీ పీలేరు, చెత్త ఇందులోనే వేయండి, మీ వీధిని శుభ్రంగా ఉంచుకోండి. చూడండి, పేరు రాసి ప్రతి ఒక్క దగ్గర ఇట్లాంటి డబ్బాలు అయితే ఏర్పాటు చేయనారు. కానీ ఎవ్వడో దాంట్లో వేయడు, కిందనే పోయేస్తారు చెత్త ఈ విధంగా.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి లైక్, షేరు, కామెంట్ అడగడం లేదు. మీరు చెత్త వేసేటప్పుడు ఒక్క సెకండ్ ఆలోచించండి అని మాత్రమే అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక్కరు చేసే పని కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించి చెత్త కుండీలోనే వేయాలా.
డబ్బాలు పెట్టినా కూడా నెగ్లిజెన్స్ అనమాట జనాలకి. చూడండి, ఆ మేకలు పాటికి తింటాయి. డబ్బా ఏమన్నా ఫుల్ అయిపోయిందా అనే దానికి చూపిస్తా చూడండి, డబ్బా ఎంత ఖాళీగా ఉంటుందో చూడండి ఒకసారి. డబ్బాలో కనీసం ఓ 10% కూడా లేదు, డబ్బా అంతా ఖాళీగానే ఉంది. కానీ మన వాళ్ళు దీంట్లో వేయరు అనమాట, మొత్తం రోడ్డు మీద వేస్తారు. మేమైతే ఇక్కడ తిరుపతికి చాలా దగ్గరలో ఉన్నాము. తిరుపతి కాదు, తిరుపతి 7వ ప్లేసు 8వ ప్లేసు శుభ్రతలో ఉంటే మిగతాడివన్నీ ఎందుకు లేవు అంటే కారణం ఇదే, ఎవ్వడు కరెక్ట్గా ఏ పని చేయటం లేదు ఈ చెత్త విషయంలో. ఎవడికి నచ్చినట్టే వాడు ఉంటున్నాడు. కాబట్టే తిరుపతి, వైజాగ్ లేదంటే ఇంకోటి ఇంకోటి దాంట్లో గురించి చెప్పుకుంటానే తప్ప మనమైతే ముందుకు పోవడం లేదు, పోలేము కూడా. మనమంతా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోవడం తప్ప మనము ముందుకు పోలేము. ఎందుకంటే మనం కరెక్ట్గా లేము. మనం కరెక్ట్గా ఉంటే ముందుకు పోతాము, మనం కరెక్ట్గా లేం కాబట్టి మనం ముందుకు పోలేము. అదేవిధంగా మన ఇండియా కూడా ముందుకు పోవడం లేదు. ఇండియా అంటే ఇండియా ముందుకు పోదు. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కడు బాధ్యతగా ఫీల్ అయితే తప్ప ఎవ్వడో ముందుకు పోడు. కాబట్టి ఇండియా ఫస్ట్ ప్లేస్కి రావాలని కోరుకోవడము అది పొరపాటే, తప్పే. మనం పోయే విధంగా మన ప్రయత్నం మనం చేసి మనం కరెక్ట్గా ఉంటే దాని అంతగా అది పోతుంది. కాబట్టి మనం లేము, కరెక్ట్గా లేం కాబట్టి అది కూడా పోదు. మనము నీట్గా డబ్బాలు వేసి ఒక పక్కన పెట్టుకోవచ్చు రోడ్లోనే, మన ఇంటి ముందరైనా కూడా. కానీ వేయము, ఎందుకంటే ఎత్తుకుంటారు వాళ్ళు, మాకు అవసరం లేదు.
ఇవన్నీ చూసి మనం సిగ్గుపడాలన్నా వద్దా? నేను ఎట్లాంటి వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నానంటే నాకైతే సిగ్గు చేస్తుంది. మీకు ఎట్లుందో మరి తెలియలేదు. నిజమా కాదా మీరే చెప్పండి. చెత్త ఆడేలో తెలియని వాళ్ళతో నేను ట్రావెల్ చేస్తున్నానా లేదా? మీరు కూడా చేస్తున్నారా లేదా? చేస్తూ ఉండరు, ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక చిన్న చెత్త మనం ఏడ ఏళ్ళ కానీ తెలియని, కనీస జ్ఞానం లేని సమాజంలో మనం ఉండం, తెలిసి కూడా చేయడం లేదు. మరి అట్లాంటప్పుడు ఇండియా ఆడుకో ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలని కోరుకుంటాం, అందరూ కోరుకుంటారు. ఎట్లా పోతుంది అది? మనలో మన సత్తా లేనప్పుడు, పస లేనప్పుడు ఎట్లా పోతుంది? పోదు. ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల ఇండియా అయితే ముందుకు పోదు. ప్రతి ఒక్కరు చేసే కృషి వల్లే పోతుంది. ఇండియా పోలేదు, ఇండియా పోలేదు అని కోరుకోవడం తప్పు. అట్లా కోరుకోకూడదు ఎవడు.
నేను ఒక చెత్త గురించి వీడియో చేయడానికి సిగ్గుపడతా ఉన్నాను. మీరు కూడా సిగ్గుపడాల. మీరు అంటే అందరూ కాదు, పబ్లిక్లో ఎవరైతే నిర్దాక్షిణ్యంగా చెత్త రోడ్ల మీద విసిరేస్తా ఉన్నారో వాళ్ళ వరకే చెప్తా ఉన్నాను. వాళ్ళు ఖచ్చితంగా సిగ్గుపడాలా. ఎందుకంటే పిల్లలు మనల్ని చూసి మన నుంచి మంచి నేర్చుకోవాలా.
ఫ్రెండ్స్, వీళ్ళకు మున్సిపాలిటీ కార్మికులకు జీతాలు ఇస్తూ ఉండొచ్చు, కానీ జనాలకి పబ్లిక్లో ఎంత నెగ్లిజెన్స్ అంటే అంత నెగ్లిజెన్స్ జనాలకు. పాపం వీళ్ళు చూడండి, వీళ్ళు జీతాలు ఇస్తారని కూడా ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము సొసైటీలో ఉండేవాళ్ళు కొంచెం చెత్త డబ్బాలు వేస్తే కన్నా చెత్త ఈ విధంగా రోడ్డు మీద పడేయకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే అనుకుంటారు వాళ్ళకి జీతాలు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళ పని అదే కదా, ఎందుకు చెయ్యకూడదు అనుకుంటారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్? చూడండి, వీళ్ళు తెల్లవారితో వాళ్ళకి జీతాలు ఇస్తూ ఉండొచ్చు సరే, వాళ్ళకి ఎంతో అంత, కానీ ఏం పెద్ద జీతాలు ఏం కాదు, సాఫ్ట్వేర్లు కాదు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చేదంత 5,000, 4,000, 10,000 అట్లా ఉంటుంది. కానీ వాళ్ళు చేసే పని samajam కోసము ఎంత అభినందనీయంగా ఉంటుందంటే అంత ఇదిగా ఉంటుంది. వాళ్లకు అభిషేకం చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే కరోనా టైంలో వీళ్ళు చేసిన మేలును మర్చిపోకూడదు, మర్చిపోలేము కూడా. ఎవరు ఏ బయట రాకపోయినా కూడా వీళ్ళు ఎంత కష్టపడి ఇచ్చేసారంటే అంత కష్టపడి ఇచ్చేశారు, సేవ చేశారు సమాజానికి. కాబట్టి వీళ్ళకి హ్యాండ్స్ అప్ చెప్పాలంటే.
నేను కూడా ఈ సమాజంలో ఒక బాధ్యతగా ఉండే పౌరుణ్ణి కాబట్టి నాకు ఏదో ఎంతో అంత నాకు తోచింది చెప్పాలనిపించింది కాబట్టి మీతో ఈ వీడియో చేసి షేర్ చేసుకుంటున్నాను. ఏమన్నా తప్పులు ఉంటే మన్నించండి. చెత్త మాత్రం బుట్టలోనే వేయండి. Thank you.